హాయ్ అందరికీ, welcome to my channel. మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please subscribe my channel. Last Sunday మేము సనాతన్ జీవన్ ట్రస్ట్ Chiralaకు వెళ్ళామండి. అది ఒక ఆయుర్వేదం హాస్పిటల్. సో ఈ వీడియోలో అక్కడ ప్రాసెస్, అక్కడ ఎలా ట్రీట్ చేస్తారో అవన్నీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. సనాతన్ ట్రస్ట్కి వెళ్ళే ముందే ఒక two weeks or three weeks ముందే వాళ్ళకి మనం కాల్ చేయాలి. ఆ నెంబర్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. వాళ్ళకి కాల్ చేసి మనకి ఏ రోజు కావాలో ఆ రోజు అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. సాటర్డే అది వర్కింగ్ డే కాదండి. ఇక్కడ నేను చూపిస్తుంది వచ్చి Chirala. వాళ్ళు రీసెంట్గా నెల్లూరులో కూడా స్టార్ట్ చేశారంట. అక్కడ ఏ టైమింగ్సో నాకు తెలియదు. సో Chiralaలో అయితే ఎక్సెప్ట్ సాటర్డే మిగతా అన్ని డేస్ వర్కింగ్ డేనే. సో మేము సండే వెళ్ళాము. సో కాల్ చేసి బుక్ చేసుకున్న తర్వాత మనము ఏ మనము ఎర్లీ మార్నింగ్ టెన్ లోపలే అక్కడికి రీచ్ అవ్వాలండి. వెళ్ళిన తర్వాత అక్కడ మన నేమ్ చెప్తే వాళ్ళు చెక్ చేసి మన నేమ్ ఉందో లేదో చూసి మనకి మళ్ళీ టోకెన్ లాగా ఇస్తారనమాట. ఆ టోకెన్ వాళ్ళే పెట్టుకుంటారు. సో వన్ అవర్ క్లాస్ చెప్తారు అక్కడ. ఆ క్లాస్లో మనము ఎలాంటి లైఫ్ స్టైల్ ఫాలో అవ్వాలి అవ్వాలి మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఎలాంటి ఫుడ్ తీసుకుంటే మనం ఆరోగ్యంగా ఉంటామో అవన్నీ, లైఫ్ స్టైల్లో ఎలాంటి చేంజెస్ చేసుకో మన టోకెన్ నెంబర్ని బట్టి డాక్టర్ గారు పిలుస్తారండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మన నాడి చూసి మనకి ఏ ప్రాబ్లం ఉందో ఆయనే చెప్తారు. చెప్పిన తర్వాత మనకి అది కాకుండా ఇంకేమైనా ఎక్స్ట్రా ప్రాబ్లం ఉంటే చెప్తే ఆయన మెడిసిన్ ఇస్తారు. సో ఆ మెడి వాళ్ళైతే ఇక్కడ అమౌంట్ ఏమీ ఛార్జ్ చేయరు డాక్టర్ గారిని కలవడానికి. దానికి వాళ్ళది ట్రస్ట్ కాబట్టి మనం ఏమైనా డొనేషన్ ఇస్తే తీసుకుంటారు. మేమైతే మా బాబు కోసం వెళ్ళామండి. మా బాబుకి ఇమ్యూనిటీ తక్కువ, ఆటిజం కాబట్టి తనకి ట్రీట్మెంట్ కోసం వెళ్ళాం. మేమైతే టూ ఇయర్స్ నుంచి మెడిసిన్ వాడుతున్నాము. సో మాకైతే డెవలప్మెంట్ బాగా అనిపించింది, అందుకే మేము కంటిన్యూ చేస్తున్నాము. మీకేమైనా వీటి గురించి ఇంకా డీటెయిల్స్ కావాలంటే కమెంట్ చేయండి. అక్కడ ప్రాసెస్ అంతా అయ్యి మేము మెడిసిన్స్ తీసుకునేసరికి ఈవినింగ్ ఫోర్ అయ్యిందండి Chiralaలో. ఇంకా దారిలో హైవే దగ్గర దాబా దగ్గర ఆపి డిన్నర్ చేసి ఇంక ఇంటికి వచ్చేసరికి నైట్ ఎయిట్ అయింది. Thank you.